Welcome to Ismart Salomi. ఎంతటి అనుభవం ఉన్న నటుడైనా ఒక్కసారి సీరియల్ హీరో ముద్ర పడిందంటే అతను తిరిగి సినిమాలో రాణించడం చాలా కష్టమే. చాలా ఏళ్లుగా ఇదే నడుస్తుంది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారే రోజులొచ్చాయి. అక్కడ ఇక్కడ కాదు, టాలెంట్ ఎక్కడున్నా హీరో హీరోనే అంటున్నారు. ఈ బుల్లితెర హీరోలైతే remuneration లెక్కలు మాత్రం వెండితెరకి వేరే, బుల్లితెరకు వేరే. మరి బుల్లితెర హీరోలకు remuneration ఎలా ఉంటుందో ఓ లుక్కేద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక దీపం సీరియల్తో నిరుపం పరిటాల పేరు మారు మోగిపోయింది. ఆ మోతకు తగ్గట్లుగానే ఇతని remuneration కూడా ఉంది. మొదట్లో ఆయన remuneration పదివేలు మాత్రమే ఉండేదట. అయితే కార్తీక దీపం సీరియల్ జాతీయ స్థాయిలో నంబర్ వన్ సీరియల్ కావడంతో ఏళ్లకు ఏళ్లు గడిచే కొద్దీ ఈయన remuneration పెరుగుతూ వచ్చింది. పది, ఇరవై, ముప్పై ఇలా పెరుగుతూ డాక్టర్ బాబు ఒక్కరోజుకు గాను నలభై వేల రూపాయల remuneration అందుకుంటున్నారట. ఆయన కెరియర్లో హైయెస్ట్ remuneration అందుకున్న సీరియల్ కార్తీక దీపం కావడం విశేషం. ఆ తర్వాత హిట్లర్ గారి పెళ్ళాం, రాధకు నువ్వేరా ప్రాణం సీరియల్ చేసినప్పటికీ కార్తీక దీపం remuneration కంటే తక్కువే తీసుకున్నారని టాక్. మొత్తంగా డాక్టర్ బాబు రేంజ్ ముప్పై నుంచి నలభై వేల మధ్య హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్టుల్లో ఒకరిగా ఉన్నారు. ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్గా అలరిస్తున్న శ్రీరామ్ హైయెస్ట్ remuneration తీసుకునే బుల్లితెర హీరోల్లో ఇతను కూడా ఒకరు. ఇతను కూడా ఒక రోజుకి గాను నలభై వేల remuneration అందుకుంటున్నారు. కేవలం నటుడుగానే కాకుండా నిర్మాతగా అనేక సీరియల్స్కి ప్రొడ్యూస్ కూడా చేశారు. ఇతను కూడా ఒక్కరోజుకి నలభై వేల రూపాయల remuneration అందుకుంటున్నారు. కేవలం నటుడుగానే కాకుండా నిర్మాతగా అనేక సీరియల్స్కి ప్రొడ్యూస్ కూడా చేశారు. ప్రేమ ఎంత మధురం సీరియల్తో పాటు రాధా కళ్యాణం, కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్స్కి నిర్మాతగా వ్యవహరించారు. ప్రస్తుతం ఆయన remuneration తీసుకునే రేంజ్ నుంచి remuneration ఇచ్చే రేంజ్కి ఎదిగారు. జీ తెలుగులో హైయెస్ట్ రేటింగ్ వచ్చే సీరియల్స్ అంటే ప్రేమ ఎంత మధురం. ఈ సీరియల్లో ఆర్యవర్ధన్గా తనలోని ఒక కొత్త నటుణ్ణి పరిచయం చేశారు శ్రీరామ్. తెలుగుతో పాటు కన్నడ సీరియల్స్లోనూ శ్రీరామ్కి మంచి క్రేజ్ ఉంది. ఇక అనేక సినిమాల్లో నటించిన అనుభవం కూడా ఉంది శ్రీరామ్ గారికి. చక్రవాకం, మొగలిరేకులు వంటి సీరియల్స్తో బుల్లితెర హీరోలకు సైతం ఫ్యాన్ బేస్ తీసుకొచ్చిన ఘన చరిత్ర ఇంద్రనీల్ సొంతం. అప్పట్లో ఇతని సీరియల్స్కి మంచి క్రేజ్ ఉండేది. అప్పట్లో సీరియల్స్ బాగా పాపులర్ కావడంతో అందరికంటే ఎక్కువ remuneration అందుకున్న బుల్లితెర హీరోల్లో ఇతను కూడా ఒకటిగా ఉండేవారు. ఇంద్రనీల్ గృహలక్ష్మి సీరియల్లో సామ్రాట్గా ఎంట్రీ ఇచ్చి ఉన్నన్నాళ్లు అల్లాడించారు. అందుకుగాను డేకి ముప్పై వేల పైనే remuneration అందుకున్నారట. అయితే గృహలక్ష్మితో ఇతని లవ్ ట్రాక్ బెడిసి కొట్టడంతో సీరియల్ కంపైంది. దీంతో సీరియల్ నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే remuneration పరంగా చూస్తే హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్టుల్లో ఇతను ఒకరు. కార్తీక దీపం సీరియల్ తరువాత అదే స్లాట్లో బ్రహ్మముడి సీరియల్ స్టార్ట్ అయింది. అయితే కార్తీక దీపం సీరియల్ రేటింగ్కి ఏమాత్రం తగ్గకుండా బ్రహ్మముడి టీఆర్పీ రేటింగ్ బద్దలు కొడుతుంది. దీంతో ఈ సీరియల్లో రాజ్గా లీడ్ రోల్ చేస్తున్న మానస్ remuneration కూడా పెరిగింది. కోయిలమ్మ, దీపారాధన వంటి సీరియల్లో నటించిన మానస్ బిగ్ బాస్ కంటెస్టెంట్గా పాపులర్ అయ్యారు. బిగ్ బాస్ ముందు ఓ లెక్క, బిగ్ బాస్ తరువాత మరో లెక్క అన్నట్లుగా మానస్ remuneration రెట్టింపు అయిందట. మొదట్లో పది నుంచి పదిహేను వేలు ఉన్న మానస్ remuneration ఇప్పుడు ఒక్కరోజుకు గాను ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పెంచేశారట. కళ్యాణ వైభోగమే సీరియల్తో పాపులర్ అయిన Vijay Sunny Bigg Boss season five విజేత కావడంతో ఒక్కసారిగా ఆయన remuneration లెక్కలు మారిపోయాయి. కళ్యాణ వైభోగం, కళ్యాణమస్తు సీరియల్స్కి గాను పది నుంచి పదిహేను వేలు remuneration అందుకున్న సన్నీ బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత సీరియల్ నుంచి సినిమాలకు షిఫ్ట్ అయ్యాడు. దీంతో మనోడి remuneration ఒక్కసారిగా పెరిగింది. సినిమా లెక్కలు సపరేట్గా ఉంటాయి కాబట్టి సన్నీ ఇప్పుడు సీరియల్స్ చేసే మూడ్లో లేడు. ఫోకస్ మొత్తం సినిమాలపైనే పెట్టాడు కాబట్టి మనోడుతో ఒకవేళ సీరియల్స్ ప్లాన్ చేస్తే మాత్రం రేటు హై రేంజ్లోనే ఉంటుంది. అంటే డేకి ముప్పై నుంచి నలభై వేలు ఛార్జ్ చేయొచ్చు. గుప్పెడంత మనసు సీరియల్లో రిషిగా కనిపిస్తున్న ఈ కన్నడ కుర్రోడు ముఖేష్ గౌడ remuneration మొదట్లో పదిహేను వేల కంటే తక్కువట. అయితే గుప్పెడంత మనసు సీరియల్ సూపర్ హిట్ కావడంతో రిషి remuneration కూడా బాగా పెరిగింది. ఒక్కరోజుకు గాను ఇరవై నుంచి ఇరవై రెండు వేల వరకు వసూలు చేశారట. గుప్పెడంత మనసు సీరియల్లో వసు రిషిల మధ్య క్యూట్ లవ్ స్టోరీ తెలుగు ఆడియన్స్ని బాగా కనెక్ట్ అయ్యింది. ఇక రిషి జగతిల మధ్య మదర్ సెంటిమెంట్ సీన్లు గుండెల్ని పిండేశాయి. కొన్ని సీన్లలో కళ్ళతోనే నటిస్తుంటాడు ఈ ఈగో మాస్టర్. దీంతో రిషి తక్కువ కాలంలోనే తెలుగులో బాగా పాపులర్ అయిపోయాడు. గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్ర భూషణ్ గా అలరిస్తున్న సాయి కిరణ్ ఒకప్పటి స్టార్ హీరో. దాదాపు పాతిక చిత్రాల్లో నటించారు. అందులో సూపర్ హిట్ చిత్రాలు ఉన్నాయి. ఇక సీరియల్స్ పరంగా ఇరవైకి పైగా సీరియల్లో కీలకమైన పాత్రలు పోషించారు. కోయిలమ్మ, ఇంటిగుట్టు, మౌనరాగం, అభిలాష, గుప్పెడంత మనసు సీరియల్స్ ఇలా చాలానే ఉన్నాయి. అయితే సాయి కిరణ్ ప్రత్యేకత ఏంటంటే ఏ సీరియల్లో చేసినా ఆ సీరియల్లో పనిచేసే అందరికంటే ఇతనికే ఎక్కువ remuneration ఉంటుందనే టాక్ కూడా ఉంది. ఇతను కూడా బుల్లితెర స్టార్ హీరోల మాదిరిగానే డేకి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల remuneration అందుకుంటున్నారని తెలుస్తుంది. ఆ లెక్కన చూస్తే గుప్పెడంత మనసు సీరియల్ హీరో రిషి కంటే సాయి కిరణే హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ అన్నమాట. జానకి కలగనలేదు సీరియల్లో రామాగా కనిపిస్తున్న అమర్దీప్ చౌదరి remuneration ప్రస్తుతం ఇరవై వేలు. ప్రస్తుత సినిమాల్లో కూడా నటిస్తున్నాడు. అయితే ఆ లెక్కలు వేరే ఉంటాయి కాబట్టి ప్రొడక్షన్ కంపెనీ బట్టి, ప్రాజెక్ట్ని బట్టి అమర్దీప్ సపరేట్ remuneration తీసుకుంటాడంట. ఈయన కెరియర్ స్టార్టింగ్లో ఐదారు వేలకే పనిచేశారు. అయితే జానకి కలగనలేదు సీరియల్ క్లిక్ కావడంతో సిరిసిరి మువ్వలు సీరియల్లోకి నెలకి ఎనిమిది వేలు తీసుకున్నాడట. ఆ తర్వాత అమర్దీప్ remuneration క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో యష్గా కనిపించే కన్నడ స్టార్ హీరో నిరంజన్ రోజుకు ఇరవై వేల remuneration అందుకున్నారట. వేదకి పర్ఫెక్ట్ జోడీగా అద్భుతమైన నటనతో ఆకట్టుకున్న నిరంజన్ కన్నడ, తెలుగు, తమిళ్ సీరియల్లో బిజీ ఆర్టిస్ట్గా మారారు. చూడ్డానికి బాలీవుడ్ హీరో మాదిరిగానే నిరంజన్ బుల్లితెరపై గ్లామర్ హీరోగా పేరు సంపాదించారు. ఇక వేద యష్ కాంబోలో సీన్లు పేలుతున్నాయి. క్యూట్ రొమాంటిక్ జోడీగా పేరొందారు. తర్వాత సత్యభామ సీరియల్లో కూడా వీళ్ల జోడీ కంటిన్యూ అవుతుంది. ఇక దేవత సీరియల్లో కనిపించిన అర్జున్ అంబటి కూడా పదిహేను నుంచి ఇరవై వేల remuneration ఛార్జ్ చేస్తారట. ప్రస్తుతానికి ఆయన చేతిలో సీరియల్స్ ఏమీ లేకపోవడంతో remuneration కాస్త అటు ఇటు ఉండొచ్చు మరి. యాక్టింగ్ పరంగా అర్జున్ అంబటి అదరగొట్టేస్తాడు. దేవతా సీరియల్లో తన అద్భుతమైన నటనతో మెప్పించాడు అర్జున్ అంబటి. ఇప్పుడు సినిమాల్లో చేస్తున్నాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.